రైతు సోదరులకు నమస్కారం. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు ఏ విధంగా ఉంటాయనేది సమాచారం తెలుసుకుంటాం. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఇంకా ధరలు తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి 5,757 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 8,233 రూపాయలు. టోటల్గా 204 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర 7,200 రూపాయలు. టోటల్గా 782 క్వింటాల వేరుశెనగలు అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ కర్నూలు మార్కెట్లో వేరుశెనగ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 6,819 రూపాయలు. టోటల్గా 896 క్వింటాల వేరుశెనగలు కర్నూలు మార్కెట్లో దిగుమతైంది. కర్నూలు మార్కెట్లో ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర 1,529 రూపాయలు. టోటల్గా 1,591 క్వింటాల ఉల్లిగడ్డలు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఖమ్మం మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4,100 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,700 రూపాయలు. అదేవిధంగా ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 14,550 రూపాయలు. నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 8,600 రూపాయలు. నెక్స్ట్ వరంగల్ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 3,950 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,675 రూపాయలు. పసుపు ఒక క్వింటం గరిష్ట ధర 10,198 రూపాయలు. నెక్స్ట్ బళ్ళారి ఒక క్వింటం తక్కువ ధర పత్తి 3,200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,280 రూపాయలు. నేను చెప్పి ఈ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. Thank you.